జమిలి ఎన్నికల ఆలోచన ఒక పిచ్చి తుగ్లక్ ఆలోచన. జమిలి ఎన్నికలు అనవసరం, ఆచరణ సాధ్యం కాదు, అసాధ్యం. ఏమిటి జమిలి ఎన్నికలంటే? దేశవ్యాప్తంగా 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలలో అటు పార్లమెంటుకు, ఇటు అసెంబ్లీకి, ఇటు స్థానిక సంస్థలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం, ఇది జమిలీ ఎన్నికలంటే. ఇది ఆచరణ సాధ్యం కాదు. జమిలీ ఎన్నికలు నిర్వహించాలంటే 5 రాజ్యాంగ సవరణలు చేయాలి. ఆర్టికల్ 83, 85, 172, 174, 356 ఈ ఆర్టికల్స్ను రాజ్యాంగ సవరణ చేయాలి. రాజ్యాంగ సవరణ చేయాలంటే సింపుల్ మెజారిటీ చాలదు. అటు లోక్సభలో ఇటు రాజ్యసభలో 2/3 మెజారిటీ కావాలి. అంత ఉందా? లేదు. లోక్సభలో మొత్తం సభ్యుల సంఖ్య 543. 2/3 రావాలంటే 362 మంది కావాలి. ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వానికి ఉండేది 293, షార్టేజీ 69. కాబట్టి 69ని అధిగమించడం సాధ్యం కాదు. కాబట్టి లోక్సభలో 2/3 రాదు. రాజ్యసభ మొత్తం సభ్యుల సంఖ్య 245. 2/3 కావాలంటే 164 మంది కావాలి. ఎన్డీఏ ప్రభుత్వానికి ఉండేది 121, షార్టేజీ 43. కాబట్టి అక్కడ 2/3 మెజార్టీ రాదు. కాబట్టి లోక్సభలో 2/3 రాదు, రాజ్యసభలో 2/3 రాదు. కాబట్టి జమిలీ ఎన్నికలు వచ్చే క్వశ్చనే లేదు. రాజ్యాంగ సవరణలు కావు కాబట్టి జమిలీ ఎన్నికలు దేశమంతటా పెట్టే క్వశ్చనే ఉండదు. జమిలీ ఎన్నికలకు అనుకూలంగా ఉండే బీజేపీ కానీ మిగతా వాళ్ళు కానీ వాళ్ళు చెప్పేది ఏమంటే రెండు కారణాలు. ఒకటి, ప్రభుత్వానికి ఎన్నికల ఖర్చు తగ్గుతుంది జమిలీ ఎన్నికలు పెడితే. రెండవది, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వలన తరచుగా ఎన్నికలు జరిగితే అభివృద్ధి కార్యక్రమాలు నిలిచిపోతున్నాయి, అభివృద్ధికి ఆటంకం ఏర్పడుతూ ఉంది. ఈ రెండు కారణాలు చూపేది. కానీ ఆ రెండు కారణాలు ఏమాత్రం సహేతుకంగా లేవు. ప్రభుత్వ ఎన్నికల ఖర్చు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బడ్జెట్లో పోలిస్తే 0.01%, 0.01%. ఇది ఇన్సిగ్నిఫికెంట్, లెక్కలోకి రాదు. కాబట్టి ఎన్నికల ఖర్చు అనేది అది సహేతుకంగా లేదు. రెండవది మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్.
మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వలన ఆల్రెడీ అమలులో ఉన్న పథకాలు కొనసాగించవచ్చు. ఏవైనా కొత్త పథకాలు ప్రారంభించాలి అంటే ఎన్నికల కమిషన్ పర్మిషన్ తీసుకొని, అనుమతి తీసుకొని అమలు చేయొచ్చు. కాబట్టి అభివృద్ధికి ఆటంకం ఎక్కడా? కాబట్టి ఇది ఎలా ఉందంటే కొట్టంలో ఎలుక ఉందని చెప్పి కొట్టానికి అగ్గి పెట్టినట్టుంది. జమిలీ ఎన్నికలు అనేది మన సమాఖ్య వ్యవస్థకు విరుద్ధం. ప్రస్తుతం మనకు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, స్థానిక ప్రభుత్వాలు, మూడు ప్రభుత్వాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి పార్లమెంటు నిర్ణయాలు తీసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అసెంబ్లీ కౌన్సిల్ నిర్ణయాలు తీసుకోవాలి, స్థానిక ప్రభుత్వాలకు స్థానిక ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలి. దానికి రాజ్యాంగంలో 7 షెడ్యూల్ కింద యూనియన్ లిస్ట్ కేంద్ర ప్రభుత్వం ఏం చేయాలి, స్టేట్ లిస్ట్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి, కాంకరెంట్ లిస్ట్ అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఏం చేయొచ్చు. అదేవిధంగా స్థానిక ప్రభుత్వాల్లో పంచాయతీరాజ్ 11 షెడ్యూల్ కింద 29 ఐటమ్స్, అర్బన్ బాడీస్కు మున్సిపల్ కార్పొరేషన్లకు దానికి 12th schedule కింద 18 ఐటమ్స్ స్పష్టంగా రాజ్యాంగంలో నిర్వచించడం జరిగింది. తర్వాత ఈ జమిలీ ఎన్నికల వలన ఇంకా ఒకసారి ఎన్నికలు జరిగితే 5 ఏళ్ళ వరకు ఇంకా ఎవరు అడిగేదానికి లేదన్నప్పుడు అవినీతి విశృంఖలమవుతుంది. ఇది క్రమేణా నియంతృత్వ పోకడలకు దారితీస్తుంది. అభివృద్ధి చెందిన అమెరికా దేశంలో కూడా జమిలీ ఎన్నికలు లేవు. అక్కడ అధ్యక్షునికి ఒకసారి, సెనెట్కి ఒకసారి, పీపుల్స్ రిప్రజెంటేటివ్స్కి ఒకసారి, గవర్నర్ ఎన్నికలు ఒకసారి, కౌంటీస్కి ఒకసారి జరుగుతూ ఉంటాయి. మరి అంత మాత్రం చేత అమెరికా అభివృద్ధి కాలేదా? అయినా ఒక్క యూపీ, వెస్ట్ బెంగాల్ లాంటి రాష్ట్రంలో ఒకే ఫేజులో లోక్సభ ఎన్నికలు లేదా రాజ్యసభ లేదా అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించలేని పరిస్థితుల్లో అమ్మకు అన్నం పెట్టని ప్రబుద్ధుడు పిన్నమ్మకు బంగారుగాలు చేస్తాన్నట్లు ఒక్క రాష్ట్రంలో ఒకేసారి లోక్సభ ఎన్నికలు ఒక్క ఫేజ్లో నిర్వహించగా 6-7 ఫేజ్ నిర్వహిస్తూ ఉన్న ప్రభుత్వము, ఎన్నికల కమిషను మొత్తం దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, కటక్ నుండి హటక్ వరకు లోక్సభకు, అసెంబ్లీకి, స్థానిక సంస్థలకు ఒకేసారి నిర్వహిస్తుందంట. ఇదేమి నమ్మశక్యమా ఇది? కాబట్టి జమిలీ ఎన్నికలు వన్ నేషన్ వన్ ఎలక్షన్, చివరికి వన్ నేషన్ నో ఎలక్షన్ అనే స్థాయికి పోతుంది. కాబట్టి జమిలీ ఎన్నికల విధానాన్ని ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. యాదృచ్ఛికంగా వస్తే ఇప్పుడు మన రాష్ట్రంలో అనేక సంవత్సరాలుగా లోక్సభకు అసెంబ్లీకి కలిసే వస్తున్నాయి. దాన్ని ఎవరు కాదన్నారు? దానికి రాజ్యాంగ సవరణ చేశారు ఏమన్నా? కానీ రాజ్యాంగ సవరణ చేసి దేశమంతా అన్ని రాష్ట్రాల్లో లోక్సభ, అసెంబ్లీ, స్థానిక సంస్థలకు ఒకేసారి నిర్వహించడం ఇది మూర్ఖత్వం, ఇది పిచ్చి తుగ్లక్ చర్య, ఇది సాధ్యం కాదు. ఒకవేళ చేసినా మళ్ళీ ఒరిజినల్కు రాక తప్పదు.